మేము కలుపు మందు ప్రతి సంవత్సరం వాడుతున్నాం కదా, దీన్ని చెప్పిన తర్వాత గ్రామ బజార్ అనే మందు దాన్ని వాడుతా ఉన్నాము. దానికి దీనికి కొద్దిగా ఇదే బెటర్ అనిపించింది మాకు. అంతకుముందు అగ్గి తెగులు, ఈ తెల్ల తెగుళ్ళు అవి వస్తూ ఉన్నాయి. దీన్ని వాడిన తర్వాత కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కనబడతా ఉంది. ఈ కెమికల్ వాడంది మనం దిగుబడి ఏంటంటే బాగా పిలకలు బాగా పెట్టినది, ఇబ్బంది లేకుండా.
అన్నీ వాడి చూసాము, కానీ ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాము, రిజల్ట్ ఎట్లా ఉంటుందని వాడినాము. కానీ రిజల్ట్ అయితే సూపర్గా ఉంది.
ఇప్పుడు ఈ సంవత్సరం ఒకవేళ రెండు బస్తాలు వాడారు యూరియా, వచ్చే సంవత్సరం ఎంత వాడాల్సి వచ్చేది?
ఉమ్, ఉమ్. వచ్చే సంవత్సరం కూడా మూడు పెరగతే కానీ తగ్గ తగ్గదు.
అంతేగాని తగ్గదు.
కెమికల్ అందరిట్లో వాడే వాళ్ళ దానికన్నా మన పైరే బాగుంది.
ఆ.
ఈ పైరులో ఎర్ర తెగులు పడ్డాయి. ఎర్ర తెగులు పడ్డాక మళ్ళీ గ్రామ బజార్ వాళ్ళు చెప్పింది ప్రోడక్ట్ తీసుకొచ్చి కొట్టాము. కంట్రోల్ అయిపోయి ఇది కావాలంటే చూడండి, కోటా కూడా బ్రహ్మాండంగా వస్తున్నది.
నమస్కారం, నా పేరు ప్రశాంత్, నాది వేడం పంచాయతీ, శ్రీకాళహస్తి మండల్, తిరుపతి డిస్టిక్. నేను వేడం పంచాయతీలో వరి నాటుకుంటూ ఉంటాం ప్రతి సంవత్సరం. ఇలా ఎరువులు డిఏపి ఇలాంటివి వేస్తూ ఉన్నాము. ఇలా మేడం వచ్చి మీటింగ్ పెట్టి గ్రామ బజార్ అనే మందు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము దాన్ని వాడుతూ ఉన్నాము. ఇంతకుముందు వాడిన ఎరువులు డిఏపి, యూరియా లాంటివి వాడిన తర్వాత దిగుబడిని సేకరించి ఈ దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఇది కొద్దిగా బాగా టాలీ అయింది, కొద్దిగా బాగా ఖర్చు అనేది తగ్గింది మాకు, ఇబ్బంది లేకుండా. మేము కలుపు కూడా ఏంటంటే కొద్దిగా మేము కలుపు మందు ప్రతి సంవత్సరం వాడుతున్నాం కదా, దీన్ని చెప్పిన తర్వాత దీన్ని వాడాము. దానికి దీనికి కొద్దిగా ఇదే బెటర్ అనిపించింది మాకు.
కెమికల్ వాడినప్పుడు బాగా వచ్చాయా, ఇప్పుడు బాగా వస్తున్నాయా? అంటే మందు వాడుతున్నారు కదా ఇప్పుడు.
ఇప్పుడు ఇది వాడిన తర్వాత బాగా వస్తున్నాయి. అంతకుముందు ఏంటంటే అవి చచ్చిపోతా ఉన్నాయి. అంతకుముందు అగ్గి తెగులు, ఈ తెల్ల తెగుళ్ళు అవి వస్తూ ఉన్నాయి.
ఉమ్.
దీన్ని వాడిన తర్వాత కొద్దిగా ఇంప్రూవ్మెంట్ కనబడతా ఉంది. దీనివల్ల ఉపయోగం ఉంది. దానివల్ల ఏంటంటే మనం ఈ మందులు వాడి వాడి పం మనం తినడానికి కూడా అన్నం బాగుండదు కదా, దీన్ని వాడిన తర్వాత ఈ బాగుంది, కొద్దిగా హెల్తీగా ఉంటుంది అనేసి మా ఆలోచన.
ఉమ్. ఓకే. ఓకే. ఆ నమ్మకం.
ఎకరాకి ముప్పై ఐదు బస్తాలు అలా వస్తుంది. దీన్ని వాడిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ కొద్దిగా ముప్పై ఐదు ముప్పై ఆరు అవుతా ఉంది, అంతే వచ్చింది.
ఓకే, ఏమన్నా ఏమన్నా వచ్చింది. ఇంక మధ్యలో మీరు కెమికల్ యూరియా డిఏపి ఏం వాడలేదు?
ఏం వాడలేదు, వాడిన వాడకపోయినా బాగానే వచ్చింది.
సేమ్ ఓన్లీ రెండు.
ఈ మందు వాడిన తర్వాత వరిలో కొద్దిగా పర్లేదు, ఈ సమస్యలు ఏం రావట్లేదు. ఇంతకు ముందు ఎకరాకి ఒక మూడు వేలు అవుతుంది కూలీలు. ఇప్పుడు ఆ కూలీలు తగ్గినాయి, మనిషికి రెండు వందల యాభై.
ఇప్పుడు పంటలో కలుపు వస్తుందని చెప్పారు కదా, ఏమేం కలుపు అబ్జర్వ్ చేసారు? మీకు ఏం తెలుసు ఆ కలుపు?
తుంగ గరికి రెండు వస్తా ఉంది. అన్ని ఆల్మోస్ట్ కంట్రోల్ అవుతా ఉంది దీన్ని దీన్ని వాడిన తర్వాత. పొలం మొత్తం మీద నీకు క్యాలిక్యులేట్ చేస్తే కొద్ది కొద్ది ఎక్కడెక్కడ వాటర్ అదే హెచ్చు తగ్గులుగా ఉంటుంది కదా, లెవెల్గా లేకుండా. ఇది ఇక్కడ ఈ ఉండే పొలాలు మాది, చుట్టుపక్కల వచ్చేసి కెమికల్ వాడే పొలాలు, ఇది కెమికల్ వాడకుండా ఉండే పొలాలు. కెమికల్ వాడిన పొలం గోతిది, ఈ కెమికల్ వాడంది. మనం దిగుబడి ఏంటంటే బాగా పిలకలు బాగా పెట్టినది, ఇబ్బంది లేకుండా. కెమికల్ వాడింది అనేది తక్కువ ఉంది. ఏ ఇంకా దిగుబడి అనేది బాగుంది. ఆ పొలానికి ఈ పొలానికి క్యాలిక్యులేట్ చేస్తే బాగుంది మంది. ఈ పిలకలు ఏంటంటే మనకు దండిగా వచ్చినది, దాదాపు ఒక ముప్పై ముప్పై పిలకల దాకా వచ్చినది, ఇబ్బంది లేకుండా. ఇంకా పోతే ఇంకా ఈ గోతికి అనేది ఇంకా కొద్ది కొద్దిగా ఈ చిన్న చిన్న తేడా అనేది కొద్ది కొద్దిగా ఉంది ఎరుపు రంగులో. అది మాత్రం స్ప్రే చేస్తేనే పోతుంది. ఇది స్ప్రే చేస్తేనే పోతుంది. ఇది ఒకటి మాత్రం ఉంది.
స్ప్రే చేశారా ఎప్పుడైనా?
ఇంకా చేయలేదు, ఇంక చేయాలి. ఇది వరకు మంది చుట్టుపక్కల ఉండేది వేరే ఈ కెమికల్ వాడిన పొలాలు ఉంది.
నమస్కారం అండి, నా పేరు అంజప్ప. మా మండలం వచ్చి శ్రీకాళహస్తి మండలం. అక్కడి నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో విలేజ్ మాది, వేడం పెద్దమెట్టకండ్రిగ గ్రామం. మేము దాదాపుగా ఇప్పటి నుంచి ఒక పది సంవత్సరాలుగా పైరు చేస్తున్నా. ఇంతకుముందు వచ్చి ఇవి నార్మల్ కెమికల్ ప్రోడక్ట్ వాడుతున్నాము, కానీ కలుపు మందుల్లో కలుపు పోయేది లేదు. మేము దాదాపుగా పది సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాము. కానీ ఇప్పుడు గ్రామ గ్రూప్ నుంచి మేడం వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఈ ప్రోడక్ట్ విని ఇప్పుడు కలుపు మందులు తీసుకొచ్చి వేసాము. కానీ ఇవన్నీ వాడాము కదా ఇంతకుముందు కెమికల్వి, అవన్నీ వాడి చూసాము. కానీ ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాము, అప్పుడు రిజల్ట్ ఎట్లా ఉంటుందని వాడినాము. కానీ రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. క్రితం ఇంతకుముందు పైరు పెట్టిన దాంతో వచ్చిన వడ్ల కన్నా ఇప్పుడు బాగా వచ్చినాయి. అందువల్ల మళ్ళీ దాన్ని ట్రై చేసిండ ఈ సూరి కూడా. కానీ ఈ సూరి మళ్ళీ ఎక్కువగానే వస్తుంది అనేసి ఆశపడుతున్నాం.
సార్, ఇప్పుడు మీకు మామూలుగా దేనికి దేనికి ఉపయోగపడింది? మీరు కలుపు అన్నారు, మీకు ఎన్ని రకాల కలుపులు ఉన్నాయి?
మాకొచ్చి గెరిగి, తుంగ, ఆకులు, ఊదర, పీస్ తుంగ, ఇన్ని రకాలకి.
ఈ తుంగ ఉంది. అన్ని రకాలు పోయినాయా? ఏదైనా ఒకటి రెండు రకాలు ఏమైనా?
అంటే అన్ని రకాల తుంగ అంటే ఒక తుంగ మాత్రం పోదు.
ఏంటది?
అది మామూలుగా తుంగ కైలో ఉంటది, ఆ తుంగ అయితే పోదు. మిగతా అన్ని పోయాయి.
లోపల ఎక్కడైనా అక్కడక్కడైనా మళ్ళీ కలుపు వచ్చింది? ఎక్స్ట్రా కలుపు ఏమైనా వచ్చిందా?
మళ్ళీ రాలేదు.
తెగుళ్ళు ఏమైనా వచ్చాయా?
తెగుళ్ళు అంటే ఎక్కువ వచ్చేది మాకు వచ్చి ఆ, జనవరి ఆ టైంలో వచ్చి అగ్గి తెగులు, మైట్స్ అనే తెగులు వస్తుంది మాకు ఈ టైంలో అయితే.
ఓకే.
ఆ, ఈ మైట్స్ పోవాలంటే మేము కొన్ని ఆరు ఇది కెమికల్ తీసుకొచ్చి వాడినాము, అయినా కానీ పోలేదు. ఇప్పుడు మళ్ళీ గ్రామ మీటింగ్ వాళ్ళు చెప్పినట్టు గ్రోత్ ఫిట్ తీసుకొచ్చి వాడినాము, ఆ తెగులు కూడా నయం అయిపోయినాయి. ఇప్పుడు పైరు అయితే బాగానే ఉన్నది. కావాలంటే మీరు కూడా చూడండి పైరు ఇప్పుడు.
మీకు దుబ్బ అంటే పిలకలు మామూలుగా కెమికల్ దానికి దీనికి ఎంత తేడా వస్తుందండి?
అంటే మామూలుగా కెమికల్ వేసినా కానీ పిలకలు అయితే తక్కువనే.
ఉమ్.
ఇప్పుడు గ్రామ మీటింగ్ వాళ్ళు చెప్పినట్టు తీసుకొచ్చి వాడితే పిలకలు ఇప్పుడు బాగున్నాయి మేడం.
ఇప్పుడు కెమికల్ వాడినప్పుడు ఎంత ఎంత దుబ్బ కెమికల్ వాడినప్పుడుకి ఇప్పటికి పిలక శాతం ఏమన్నా పెరిగిందా?
ఆ, పెరిగినాయి. అప్పుడైతే ఒక ఐదు ఆరు ఉండేటివి, ఇప్పుడు వచ్చి పదహైదు పైనే ఉన్నాయి కానీ తగ్గల.
ఉమ్.
ఇంకా పెరుగుతాయి కానీ ఇంకా తగ్గి ఐదు ఆరు అట్నే మనం నాటిందే ఉంటాయి.
ఇంత కెమికల్ వాడినప్పుడు మీకు ఎన్ని వచ్చినాయి?
ఇప్పుడు ఇవి గ్రామ సభ వాళ్ళు చెప్పినట్టు వాడినప్పుడు ఎక్కువ పెరిగాయి.
మీ నేల రకం ఏంటండి ఇక్కడ? ఇక్కడ నేల రకం
ఇక్కడ నీళ్ళు వచ్చి వాటం లేదు.
నేల నేల భూమి రకం
నేల అవి
రేగడి నేల లేకపోతే బంకమట్టి నేల, ఏం నేల ఇది?
ఆ, ఇది ఇసుక నేలలు.
ఇసుక నేల. నీళ్ళు పెడితే ఎన్ని రోజులు ఉంటాయి మళ్ళీ?
ఉమ్. నీళ్ళు అంటే ఒక రెండు రోజులు ఉంటాయి, మళ్ళీ ఉండవు.
ఓకే. ఇప్పుడు మనకి మిగతా వాటన్నిటితో కంపేర్ చేస్తే, అంటే ఆర్గానిక్ వాడారు మీరు, కెమికల్ వాడారు, అన్ని రకాలుగా వాడారు, మంది వాడారు, మీకు దేంట్లో బెటర్ అనిపించింది?
ఆ, ఆ, ఉమ్. ఇప్పుడు గ్రామ మీటింగ్ వాళ్ళు చెప్పింది బాగుంది.
ఎందుకని మీకంటే?
అందుకంటే అప్పుడు వాటిలో వాడినప్పుడు సారవంతం ఏమీ లేవు.
ఉమ్,
ఇప్పుడు ఇవి వాడినాక పైరు కూడా పుష్కలంగా వస్తున్నాయి.
ఓకే.
ఆ, సారవంతం బాగుంది భూమిలో కానీ వానపాములు అవన్నీ బాగానే ఉన్నాయి, సావలేదు. అవి కెమికల్ వాడేటప్పుడు వానపాములు అన్నీ చనిపోయేటి, పైర్లు పిలకలు పెట్టేది లేదు.
ఉమ్,
ఆ వానపాములు ఉంటేనే కదా మనకి పిలకలు పెట్టేది ఎక్కువగా. కెమికల్ కోసం అయితే మేము వాడేది గుళికలు, త్రీ జీ గుళికలు.
ఆ. ఈ కెమికల్ వాడిన తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం ఒకవేళ రెండు బస్తాలు వాడారు యూరియా, వచ్చే సంవత్సరం ఎంత వాడాల్సి వచ్చేది?
ఉమ్, ఉమ్. వచ్చే సంవత్సరం కూడా మూడు.
మళ్ళీ అంటే ప్రతి సంవత్సరం సంవత్సరం బస్తా పెంచాల్సిందే కానీ తగ్గదు.
పెరుగుతుంది కానీ పెరగతే కానీ తగ్గ తగ్గదు. కెమికల్ అందరిట్లో వాడే వాళ్ళ దానికన్నా మన పైరే బాగుంది మేడం.
ఆ, మన పైరే బాగుంది.
ఉమ్.
ఓ, ఖర్చులు ఏమైనా తగ్గాయా మీకు?
ఖర్చు తక్కువ మేడం. మా ఇంతకు ముందు అయితే మాకు వచ్చి దాదాపు ఎకరాకి పదివేలు పైన అయ్యేది, అన్నీ కలిపి.
ఎంత అవుతుంది మీ? ఉమ్, అంటే కెమికల్, కూలీలు అందరు కలిపి. ఓకే.
ఇది వచ్చి మొత్తం కలిపి నాలుగు వేల ఎనిమిది వందలు అవుతుంది మేడం.
ఉమ్. ఇంక ఎక్స్ట్రా ఏం పడట్లేదు.
ఏం పడటం లేదు.
నాలుగు అంటే ఐదు వేలకి మీరు పంట తీస్తున్నారు.
ఐదు వేల లోపే, ఐదు వేల లోపైనా కానీ ఐదు వేలకు పై తగ్గేది.
ఐదు వేలలో ఎన్ని రోజులు ఉంటుంది పంట? ఎన్ని రోజులు అండి? అంటే వంద రోజులు, నూట పది రోజుల? నూట
మామూలుగా వచ్చి మేము ఆరున్నరలు వేస్తే కరెక్ట్గా వంద రోజులు. ఈ లేదు వేరే ఈ వెయ్యిని పదులు ఈ బుడ్డలు అవి వేస్తే నూట ఇరవై రోజులు.
ఉమ్,
కానీ ఒకసారి అన్ని వాడి చూసాం కదా, ఇది కూడా ఒకసారి వాడి చూస్తే అప్పుడు తెలుస్తుంది కదా అనేసి దీన్ని వాడి చూసాము.
ఉమ్. వాడాలని చూసారు. ఓకే.
ఇప్పుడు వాడినాక ఇదే బాగుంది అనేసి ఇదే కంటిన్యూ వాడుతున్నాము.
కంటిన్యూగా వాడుతున్నారు. ఓకే. మీకు కెమికల్ వాడినప్పుడు ఎన్ని బస్తాలు వచ్చేదండి ఎకరానికి?
కెమికల్ వాడినప్పుడు ఎకరాకి ముప్పై బస్తాలు వచ్చేది.
ఎకరాకి ముప్పై బస్తాలు.
ఇది వాడినాక నలభై బస్తాలు వస్తున్నాయి.
ఇప్పుడు నలభై బస్తాలు పెరిగిందా మీకు?
అంటే పది బస్తాలు పెరుగుతుంది. ఇప్పుడు మేము ఈ ప్రోడక్ట్ వాడినాక పిలకలు కావాలని చూడండి. రెండు మూడు పది పదహైదు ఇరవై ఇరవై ఐదు ఐదు ముప్పై ఐదు పిలకలు ఇప్పుడు దీంతో ఉన్నది. అదే కెమికల్ ప్రోడక్ట్ వాడిన వాళ్ళది చూడండి, పక్క కై వాళ్ళది, దాంతో పక్క కై వాళ్ళది వాడినాక కెమికల్ పోయేది. పిలకలు వచ్చి ఏడు పది పిలకలు ఉన్నాయి దీంతో. మన దాన్ని వాడినాక ముప్పై పిలకలు ఉన్నది. దీనికి దానికి ఏంటంటే వ్యత్యాసం, ఈ కెమికల్వి అవి వచ్చి గ్రామ సభ చెప్పిన వాళ్ళది. ఇప్పుడు ఈ పైరులో ఎర్ర తెగులు పడ్డాయి. ఎర్ర తెగులు పడ్డాక మళ్ళీ గ్రామ బజార్ వాళ్ళు చెప్పింది మందు అది ప్రోడక్ట్ తీసుకొచ్చి కొట్టాము. కానీ ఇప్పుడు కంట్రోల్ అయిపోయి పోటా కూడా బ్రహ్మాండం వస్తున్నది. ఇది కావాలంటే చూడండి, పోటా కూడా బ్రహ్మాండం వస్తున్నది. అది చెప్పడం వల్ల ఆ ప్రోడక్ట్ తీసుకొచ్చి వాడడం వల్ల ఇప్పుడు ఇవంతా బాగా వచ్చినది. ఇవంతా ఇవి అట్నే ఉంటాయి. పోటాకే మెయిన్ మనకి. గ్రామ్ బజార్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇప్పుడు దిగుబడి కూడా బాగా వస్తుంది. కానీ భూములు కూడా నాశనం కావటం లేదు. ఇంతకుముందు కెమికల్ ప్రోడక్ట్ వాడితే భూములు కూడా సారవంతం తగ్గిపోయి మాకు దిగుబడి తక్కువ వచ్చేది. కానీ ఈ గ్రామ బజార్ వాళ్ళు మాకు తెలియజేయడం వల్ల ఇప్పుడు ఎక్కువ ఇది దిగుబడి అవుతున్నది. కానీ వాళ్ళకి ఒక thanks చెప్పుకొని ఈ ప్రోడక్ట్ వాడడం కంటిన్యూ చేయాలనుకుంటున్నాం.